ఫ్రెండ్స్, ఈరోజు స్టోరీలో మనం తెలుసుకుందాము. చాలా మందికి పూజ చేసే టైంలో కన్నీళ్ళంటూ వచ్చేస్తుంటాయి. కొంతమందికి ఏడుపు వచ్చేస్తుంటుంది, కొంతమందికి సంతోషంలో. అలాగే మనం ఈరోజు తెలుసుకుంటాము, పూజ చేసే టైంలో ఏడవచ్చా? పూజ చేసే టైంలో ఎందుకు ఏడకూడదు, ఎందుకు ఏడుపు వస్తుంది మనకి అనే దానిపైన మనం ఈ స్టోరీలో తెలుసుకుందాము. నా పేరు Rohini, welcome to story vlogs అండి. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ స్వాగతం. పూజ చేసేటప్పుడు మీ కళ్ళల్లో నీళ్లు తిరుగుతున్నాయా? వస్తే తప్పకుండా ఈ వీడియో పూర్తిగా చూడండి. అటువంటి కొన్ని రహస్యాలను మేము మీకు చెప్పబోతున్నాము. వాటి ద్వారా మీపై ఉన్న దైవిక శక్తులు ఏమిటో మీరు తెలుసుకుంటారు. ఫ్రెండ్స్, మన ప్రాచీన గ్రంథాల ప్రకారం ప్రారంభంలో ఈ విశ్వం శూన్యంగా ఉంది, అంతటా చీకటి మాత్రమే. ఆ తర్వాత అకస్మాత్తుగా ఒక భారీ శివలింగం కనిపించింది. దాని కారణంగా విశ్వమంతా శక్తితో నిండిపోయింది. కొంతకాలం తర్వాత ఆ విశ్వంలో నీరు, లోహం, గాలి, అగ్ని మొదలైన అనేక వస్తువులను కలిగి ఉన్న పదార్థం సృష్టించబడింది. విషయాలు సృష్టించబడ్డాయి. అందుకే వీటన్నిటితో శివశంకరుడు కొలువై ఉంటాడని నమ్ముతారు. శివుడు మొత్తం విశ్వంలోని ప్రతి కణంలో ఉన్న అనంతమైన శక్తి. శివుడు ఆది, శివుడే అంతం. మీరు భగవంతుని ఆరాధించటానికి మరియు ధ్యానించటానికి కూర్చున్నప్పుడల్లా మీ ఆత్మకు భగవంతునితో సంబంధం ఉంటుంది. భగవంతుడు సర్వవ్యాపి. అన్ని జీవులు అతని నిర్జీవమైన వస్తువులలో నివసిస్తున్నాడు. అందుకే మీ మనస్సాక్షి దేవునితో అనుసంధానింపబడినప్పుడు దేవుడు మీకు కొన్ని సంకేతాలను ఇస్తాడు. ఈ సంకేతాలు చాలా సరళంగా ఉంటాయి. వీటితో మనం దూరం మరియు దేవుడు లక్ష్యంగా చేసుకుంటాము. సిగ్నల్స్ అర్థం కాలేదు. సర్వవ్యాపి అయిన భగవంతుడు అన్ని జీవుల ఆత్మలతో అనుబంధింపబడి ఉంటాడు. పూజ మరియు ధ్యానం చేసినప్పుడల్లా మన చుట్టూ ఉన్న వాతావరణం సానుకూల శక్తితో నిండి ఉంటుంది. ఇంకా అందుకే మనం సంతోషంగా ఉంటాము. విషాద వాతావరణం కూడా ఆనందంగా మారుతుంది. మీరు ఎంత ఒత్తిడికి లోనైనప్పటికీ మీరు మంచి మరియు తాజాగా అనుభూతి చెందుతారు. ఎందుకంటే ఈ సానుకూల శక్తుల ప్రభావం ఇలా ఉంటుంది. చాలాసార్లు విద్యార్థులు చదువుతున్నప్పుడు సరస్వతీ దేవిని ధ్యానించినప్పుడు వారి కళ్ళల్లో నీరు లేదా హఠాత్తుగా నిద్రపోతారు. దాని అర్థం దాని విద్యార్థినిపై సరస్వతీమాత ఆశీస్సులు కురుస్తున్నాయి. అలాగే ఫ్రెండ్స్, భగవంతునికి సంబంధించిన ఏదైనా కథ విన్నప్పుడల్లా మన శరీరంలోని ప్రతి రంధ్రాలు నిటారుగా నిలబడి కళ్ళల్లో నుంచి నీళ్ళు వస్తాయి. భగవంతుని యొక్క అనంతమైన శక్తిని అనుభవిస్తూ కొన్నిసార్లు మన కళ్ళల్లో కన్నీళ్లు వస్తాయి. ఇంకా భగవంతుణ్ణి ప్రార్థిస్తాము. కానీ మన విశ్వం బలపడడం మొదలవుతుంది. మీకు కూడా అలాంటి సంకేతాలు వస్తే తప్పకుండా ఈ వీడియోని చివరి వరకు చూడండి. కొన్ని అలాంటి కొన్ని సంకేతాలు గురించి నేటి వీడియోలో మీకు తెలియజేస్తాను. భగవంతుడిని ధ్యానిస్తున్నప్పుడు మీకు ఈ సంకేతాలు వస్తే దేవుడు మీకు ఏదో ఇస్తున్నాడని అర్థం చేసుకోండి. మాకు తెలియజేయండి. మిత్రులారా, ఇంతకు ముందు మీరు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి దాన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, వీడియోని లైక్ చేయండి, ఎందుకంటే దానిని తర్వాత మర్చిపోతారు. మొదటి విషయం, కళ్ళల్లో నీళ్లు. ఫ్రెండ్స్, మీరు భగవంతుని ఆరాధిస్తూ ధ్యానంలో కూర్చుని ఉంటే అకస్మాత్తుగా మీ కళ్ళు నిండి కన్నీళ్లు వస్తే అది దేవుని నుంచి వచ్చిన సంకేతం. మీ ఆత్మ దేవుడు లేదా శక్తితో కలిసిపోయింది. అలాంటి సమయంలో మీ కోరికలను దేవుడికి చెప్పండి. అలాంటి సమయంలో భగవంతుని చేసే ప్రతి ప్రార్థనకు ఫలితం ఉంటుంది. చాలా మంది దీనిని యాదృచ్ఛికంగా భావిస్తారు. వారు అర్థం చేసుకున్న తర్వాత శ్రద్ధ చూపరు మరియు కేవలం దేవుని ఆరాధనలో కోల్పోతారు. కానీ దేవుని నుండి ఏదైనా అడగటానికి ఇదే సరైన సమయం. మీరు పూజించినప్పుడల్లా ప్రతి ఒక్కరి కళ్ళల్లో కన్నీళ్లు వస్తాయి. అప్పుడు మీ జీవితంలోని బాధలు మరియు కష్టాల నుండి ఉపశమనం కోసం దేవుడిని ప్రార్థించండి. అంతేకాకుండా పూజ సమయంలో కళ్ళల్లో నీళ్లు రావటానికి కూడా ఇది కారణమని నమ్ముతారు. మీలోని చెడు శుద్ధి చేయబడుతుంది, ఇంకా మీ మనస్సాక్షి శుద్ధి చేయబడుతుంది. రెండవ విషయం, వెలుగుతున్న జ్వాల పెరుగుదల. ఫ్రెండ్స్, పంచభూతాలలో అగ్ని ఒకటి. అందులో శివశంకరుడు కొలువై ఉన్నాడు. మీరు పూజలు చేస్తూ మీ ముందు ఉంచిన దీపం యొక్క జ్వాల పెరిగితే అది మీ ఆరాధన మరియు నిజమైన భక్తితో దేవుడు సంతోషిస్తున్నాడని ఇది దేవుని నుండి సంకేతం. అలాంటి సమయంలో మనం భగవంతుణ్ణి ప్రార్థించాలి. మూడవది, పూజ చేసేటప్పుడు మీరు వెలిగించిన అగరబత్తీలు మరియు ధూప ద్రవ్యాలు పొగ మీ ఇష్ట దైవం విగ్రహం వైపు వెళుతున్నట్టు చూస్తే మీ పూజను దేవుడు అంగీకరించాడని అర్థం. నాలుగవ విషయం, పువ్వు ఫలితం. మీరు పూజ ఇంకా ధ్యానం చేసే సమయంలో దేవుని విగ్రహానికి ఒక పువ్వు సమర్పించి ధ్యానం మరియు పూజలు చేస్తున్నప్పుడు ఆ పువ్వు మీ వైపు పడితే అది చాలా పవిత్రమైనదిగా పరిగణింపబడుతుంది. అంటే మీ ఆరాధన భగవంతుడు అంగీకరించాడని, దానికి తక్షణమే తగిన ఫలితాన్ని ఇస్తాడు. ఐదవది, ఆవు తలుపు దగ్గరకు వస్తుంది. శివుని ఆర్తి మరియు పూజా సమయంలో ఒక ఆవు తలుపు వద్దకు వస్తే అది చాలా శుభ సంకేతం పరిగణింపబడుతుంది. గమ్యానికి వచ్చిన గోవును పూజించండి. ఆమెకు రొట్టె తినిపించండి. ఆమెకు నమస్కరించిన తర్వాత ఆవు తల్లికి మీరు కోరికను చెప్పండి. మీ కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. కాబట్టి ఫ్రెండ్స్, ఇవి కొన్ని సూచనలు. పూజ చేసేటప్పుడు మీకు అలాంటి సంకేతాలు వస్తే దయచేసి మాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. అలాగే ఫ్రెండ్స్, మీకు వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి మరియు షేర్ చేయండి. ఇంకా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోవద్దు. Thank you thank you for watching.